National crush rashmika ఎందుకు ప్రస్తుతం ఇండియాలో వన్ ఆఫ్ the top హీరోయిన్గా ఉన్నారో ఈరోజు ఒక ఎగ్జాంపుల్. ముంబైలో జరుగుతున్న chhavva సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు కుంటుకుంటూనే వచ్చారు rashmika. జిమ్లో వర్కౌట్స్ చేస్తున్నప్పుడు జరిగిన గాయం కారణంగా ఆమె కొన్ని వారాల పాటు రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు చెప్పినా rashmika అసలు నడవలేని స్థితిలోనూ ఈవెంట్కి ఇదిగో ఇలా వచ్చారు.
Thank you Babu. Rashmika ma'am, get well soon.
Laxman Utekar direct చేసిన chhavva సినిమాలో మహారాణి యేసుబాయిగా నటిస్తున్నారు rashmika. వీర శివాజీ కథతో విక్కీ కౌశల్ హీరోగా వస్తున్న ఈ సినిమాలో అక్షయ్ ఖన్నా కూడా ఓ కీ రోల్ పోషిస్తున్నారు. అందుకే బాలీవుడ్లో తనకెంతో ఇంపార్టెంట్ అయిన ఈ సినిమా ఈవెంట్లో పాల్గొనాలని rashmika ఇంత కష్టపడుతూ వచ్చి వర్క్ మీద తనకున్న డెడికేషన్ని చూపించారు.